Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకొక బ్యూటిఫుల్ మినీ vlogతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది మా పెద్ద బాబు birthday వీడియోనండి. మా ఇంట్లో ఏ సెలబ్రేషన్ జరిగినా కానీ మీతో షేర్ చేసుకోవడం నాకు అలవాటు అయిపోయింది. అందుకని ఒకసారి ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుందామని ఇలా పోస్ట్ చేస్తున్నాను. చూడండి, వాడైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు birthday రోజు. వాడి ఫ్రెండ్స్ అందరిని అయితే పిలుచుకున్నాడు birthday పార్టీకి. చూడండి, బాబు అయితే కేక్ కట్ చేసేస్తున్నాడు ఇప్పుడు. వాళ్ళ తమ్ముడు గట్టిగా ఊదరా అని చెప్తున్నాడు వాడికి క్యాండిల్స్. కానీ అవి మ్యాజిక్ క్యాండిల్స్ అండి, అందుకని అవి త్వరగా ఆరట్లేదు. ఈ పిల్లలందరూ తెగ నవ్వుతున్నారు ఆ మ్యాజిక్ క్యాండిల్స్ ఆడు అలా ఊదుతూ ఉంటే. ఆడు ఊదే కొద్దీ అవి వెలుగుతూనే ఉంటున్నాయి. ఇంకా ఇలా వాడి ఫ్రెండ్స్ని అందరినీ వాడు పిలుచుకున్నాడండి. వాడైతే చాలా హ్యాపీ ఆ రోజు. చూడండి, ఇంకా వాడు ఊదే కొద్దీ ఇంకా అవి వెలుగుతూనే ఉన్నాయని ఇంకా నేనైతే తీసేసి పక్కన పెట్టేశాను అవన్నీ. ఈ పిల్లలందరూ వాడి ఫ్రెండ్స్ అండి, ఇక్కడ మా కాలనీలో ఉన్న పిల్లలు వీళ్ళందరూ. పిల్లలు ఇలా చేసుకోవాలంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ కదండి. birthday అన్నా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకోవడం అన్నా పార్టీ చేయాలంటే వాళ్ళకి ఎంత ఎంత ఇష్టం అంటే పిల్లలు. చూడండి, చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు. అంతేకాకుండా చాలా హ్యాపీగా కూడా ఉన్నాడు వాడు. ఇంకా మా పక్కన ఉన్న నైబర్స్ కూడా వచ్చారండి. తినేమో నా ఫ్రెండ్ అండి, తను కూడా ఇక్కడే ఈ కాలనీలోనే ఉంటుంది. ఈ బాబేమో మా బాబు వాళ్ళ క్లాస్మేట్. వీళ్ళిద్దరూ వీళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ అండి వీళ్ళిద్దరూ. మిగతా ఉన్న పిల్లలందరూ ఏమో ఇక్కడ మా నైబర్స్ అన్నమాట వాళ్ళందరూ కూడా. ఈ పిల్లలందరూ మా కాలనీలో ఉండే పిల్లలే, పక్కనున్న పిల్లలు వీళ్ళందరూ. చూడండి, చిన్న చిన్న పిల్లలు అయినా కానీ వాళ్ళు గిఫ్ట్స్ తీసుకొని వచ్చారు. అలా ఇలా ఏ birthday జరిగినా కానీ ఇలా అందరి పిల్లలు ఒకరింటికి ఒకరు వెళ్ళి ఇలా సెలబ్రేట్ చేసుకుంటారండి. మా కాలనీలో ఉన్న ఈ పిల్లలందరూ అయితే వీళ్ళందరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. తిను మా నైబర్ అండి తను.
ఇంకా ఇలా అయితే మేము లాస్ట్లో ఫైనల్గా అయితే ఇలా గ్రూప్ ఫోటో అయితే దిగేసాము మేము అందరం కలిసి. మా బాబు అయితే ఇలా birthday రోజు ఇలా స్టైల్గా కొన్ని ఫొటోస్ అయితే దిగేశాడు. అవి కూడా కొంచెం షేర్ చేస్తున్నాను ఇక్కడ. వాళ్ళ birthday మాత్రం మనం మర్చిపోకుండా ఇలా కేక్ కట్ చేయించి బాగా సెలబ్రేట్ చేస్తే వాళ్ళు మాత్రం ఫుల్ హ్యాపీ కదండి పిల్లలు. చూడండి, ఇలా అయితే ఫైనల్గా మేము గ్రూప్ ఫోటో దిగేసాము. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Don't forget to subscribe.